వారు వీరు ఎరుగురు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎరగరని మాట్లాడు. కాబట్టి ఎరగటం అంటే తెలుసుకోవటం అని అర్థం.
తెలీదు.
వాళ్ళకి తెలియదని అర్థం, తెలియనటువంటి పని వాళ్ళు చేస్తున్నట్లు అని అర్థం. అంటే సాతానికి ఇష్టం మనిషిని చంపడం. సాతాను బిడ్డలు కాదు. దేవుని అన్నాడు, మీరు అపవాది సంతానం, వాని క్రియలు మీరు చేస్తున్నారు. అబ్రహాము సంతానం అయితే అబ్రహాము చేసిన క్రియలు మీరు కూడా చేస్తారు, అప్పుడు మీరు నా పిల్లలు అవుతారని మాట్లాడు. కాబట్టి వీళ్ళు సాతాను యొక్క ఆ సంతానం. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అంటే సాతాను అంటే వానికి దాసులుగా అమ్మబడ్డారు పాపం చేసి. ప్రియమైన వాళ్ళ, తెలియని చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఈ లోకంలో ఎరిగి చేయాలి. ఈ మంచి చెడు తెలుసుకొని ఆ పని చేయాలి. అది మంచిది కాదనుకున్నప్పుడు, ఇది సాతాను సంబంధమైనదని తెలిసినప్పుడు మనం దాన్ని చేయకుండా ఉండాలని, ఎరగాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం మొదటి ఈ మాటలు ఇంకొక సత్యం ఏంటంటే కదా, మనం సత్యాన్ని ఎరగాలి. ఏం ఎరగాలంట? సత్యం. సత్యం ఏంటంట? వాక్యమే సత్యం. అంటే లేఖనాలు ఎరగాలి, వాక్యాన్ని ఎరగాలి, తెలుసుకోవాలి, వాక్యం తెలిసి ఉండాలి, నేర్చుకోవాలన్నమాట. కాబట్టి ఆయన చిత్తం ఎరగాలి. ఏంటంటే రెండవది ఏంటంటే, ఒకటి సత్యం ఎరగాలి, రెండవది వాక్యాన్ని ఎరగాలి, మూడవది ఏంటంటే ఏం చెప్పాను?
చిత్తం. చిత్తం
ఆయన చిత్తం, ఆయనకి ఇష్టం ఏంటో దాన్ని చేయాలి.
జరగాలి.
ఎరిగి ఆయన చిత్తాన్ని చేసే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి సత్యాన్ని, వాక్యాన్ని, ఆయన చిత్తాన్ని, లేఖనాలను ఎరగాలి. ఆ తర్వాత నిజమైన దేవుణ్ణి కూడా ఎరగాలి. నిజము కాని వారి కోసం ఎన్నో చేస్తున్నాం, కానీ వాళ్ళంతట వాళ్ళు అంటాడు దేవుడు, వాళ్ళంతట వాళ్ళు దేవుడుగా ప్రతిష్ఠించుకుంటున్నారు. మనము దేవుళ్ళని దేవతలు చేసుకుంటున్నాం, వాళ్ళు దేవుడు అనుకుంటున్నాం. వాళ్ళైతే వాళ్ళే కదా వెలుగుదూత. సాతానుడు తాను వెలుగుదూత వేషం వేసుకున్నాడు. సాతానుడు తాను దేవుడుగా వస్తున్నాడు, మనుషులను మాయ చేస్తున్నాడు. వాళ్ళు ఎరగక వాళ్ళని ఆరాధిస్తున్నారు, ఎరగక పూజిస్తున్నారు. కాబట్టి మనం కూడా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకుని ఉండాలి, ఎరగాలి. We must know అంటే ఎరగాలి. నిజమేంటో తెలియాలి, సత్యమేంటో తెలుసుకోవాలి, అసత్యం తెలుసు ఎరగాలి. నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోవాలి. నిజమైన దేవుడు ఎవరో అబద్ధ దేవుడు ఎవరో తెలుసుకోవాలి. నిజమైన వెలుగు ఏంటో అబద్ధమైన వెలుగు ఏంటో తెలుసుకోవాలి. నిజమైన వాక్యం ఏంటో అబద్ధమైన లేఖనాలు ఏంటో కూడా తెలుసుకోవాలి. మోసపరుస్తాడు, లేఖనాల ద్వారా కూడా మోసపరుస్తాడు. ఒక్కొక్కసారి దాన్ని వక్రీకరించి సాతాను మోసపరుస్తాడు. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవాలి, అసత్యం ఏంటో ఎరగాలి. అతని వాక్యాన్ని ఎరగాలి, నిజమైన వాక్యం.
కాబట్టి అందుకే అంటున్నాడు, నిజమైన ఆహారం ఏంటో తెలియాలి, నిజం కాని ఆహారం ఏంటో కూడా ఉందని అన్నాడు. ఈ లోక సంబంధం అది నిజమైనది కాదంట. అదేమంటున్నాడు? ఏమన్నాడు? నిత్య జీవం ఇచ్చే ఆహారం కోసమే కష్టపడు అంటున్నాడు. ఇది నిజమైన ఆహారం అని జీవాహారం కోసం మాట్లాడు. నేను నిజమైన ఆహారం, నేనే జీవాహారం. ఈ ఆహారం తిన్నవాడు ఎన్నడూ ఆకలి కొనడు, ఈ పానీయం తాగడు ఎన్నడూ దప్పికొనడు. అదే నిజమైన ఆహారం అంట. అంటే మనం తినేది నిజము కాని ఆహారం. ఇది క్షణికము అయినటువంటి ఆహారము, అది శాశ్వతమైన నిత్య జీవం ఇచ్చే ఆహారం, ఆకలి దప్పులు లేని ఆహారం దేవుని వాక్యం, లేకపోతే దేవుని శరీరం, ఆ దేవుని ఆయన ఆశీర్వదించినటువంటి ఆహారం. నిజమైన పానీయం అంటున్నాడు ఆయన రక్తాన్ని. అంటే మనసు మార్చుకొని బాప్తీసం తీసుకొని బలారాధనలో పాల్గొంటే నువ్వు నిజమైన ఆహారం తీసుకుంటున్నావు అని అర్థం. అది నీకు నిత్య జీవం ఇస్తుందని అర్థం. అది ఆకలప్పుల జీవితం నీకు ఇస్తుందని అర్థం కదా. అలాగే నువ్వు మనసు మార్చుకొని బాప్తీసం తీసుకొని ప్రభు ఆరాధనలు బలారాధనలు పాల్గొంటే ఆయన రక్తాన్ని ఆయన ద్రాక్షారసం తీసుకుంటే ఇది నిజమైన పానీయము అన్నాడు. నిజమైన పానీయం అంటే నిజము కాని పానీయం ఉంది, నిజమైన పానీయం ఉంది, నిజమైన ఆహారం ఉంది, నిజం కాని ఆహారం ఉంది. వాటిని మనం ఎరగాలి, తెలుసుకోవాలి. నిజమేంటో అబద్ధం ఏంటో తెలుసుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళ, నిజమైన దేవుడు ఉన్నాడు, నిజం కాని దేవుడు ఉన్నాడు. కాబట్టి ఇలాగ మనం ఒకటి సత్యం, నిజం, సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలుసుకొని అడుగు వేయాలి. నిజ వాక్యం ఏంటో వాక్యం కానిది ఏంటో తెలుసుకొని అడుగు వేయాలి. దేవుని చిత్తం ఏంటో దేవుని చిత్తము కాదో తెలుసుకొని ఎరిగి అడుగు వేయాలి. నిజమైన దేవుడు ఎవరో నిజం కాని దేవుడు ఎవరో తెలుసుకుని ఆయనను ఆరాధించాలి. నిజము కాని దాన్ని చేయకూడదు అన్నాడు. వీరేం చేస్తున్నారు వీరు ఎరగట్లేదు, ఎరగకుండా చేస్తున్నారు. కాబట్టి ఏది చేసినా మనం ఎరిగి చేయాలని మాట్లాడు. అంటే ప్రభువాన్ని చంపుతున్నారు కాబట్టి తెలుసుకొని ఈయన సృష్టికర్తను మనం చంపుతున్నామని వాళ్ళు అనుకున్నట్లయితే, వాళ్ళు తెలుసుకున్నట్లయితే, ఈయన నిజమైన దేవుడు, నిత్యజీవం ఇచ్చే దేవుడు, ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు, పాపములు క్షమించడానికి వచ్చాడు అని ఆయన సృష్టికర్త అని తెలుసుకుంటే ఎవరైనా ఆయన మీద చేయి వేయగలుగుతారా, ఉమి వేయగలుగుతారా, ఆయన గుద్దగలుగుతారా? ఎవరు కూడా తెలియకనే చేస్తున్నారని అర్థం. కాబట్టి తప్పకుండా మనం ప్రతిదీ తెలుసుకోవాలని లేఖనం ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాలి. మంచి ఏంటో తెలుసుకోవాలి, అబద్ధం ఏంటో తెలుసుకోవాలి, నిజమైన వాక్యం ఏంటో నిజముగానిది ఏంటో తెలుసుకోవాలి, సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలుసుకోవాలి, నిజమైన దేవుడు ఎవరో నిజముగాని దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఇలాగ ప్రతిదీ కూడా నిజమైన లోకం ఏదో నిజముగాని లోకం ఏదో కూడా తెలుసుకోవాలి. ఈ లోకం అశాశ్వతమైన శాశ్వత రాజ్యం దేవుని రాజ్యం.
తెలుసుకొని మనం అడుగు వేయాలి, ముందుకు వెళ్ళాలి, ఆయన నిత్యత్వాన్ని అనుభవించాలి. ప్రభువారిని నిజమైన దేవుడని తెలుసుకొని ఆయనను ఆరాధించి ఆయన ఇచ్చే ఆయన మారు మనసు పొంది ఆయన ఇచ్చే రక్షణను పొందుకొని ఆ నిత్యత్వానికి వారసులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ సత్యాలు పరిశుద్ధ మొదటి మాటలు ఎన్నో మాటలు ఉన్నాయి, అవి మనం గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రభువారు తనను బాధిస్తున్న, కొడుతున్న, శిలువల మ్రేకులతో వేలాడదీసిన, అంత నిందిస్తున్న, హేళన చేస్తున్న ఆయన వారిని క్షమించాడు. మనం కూడా అలా క్షమించాలి. ఆయన తండ్రికి ప్రార్థన చేశాడు, మనం కూడా ప్రభు నామములో తండ్రికి ప్రార్థన చేసి జవాబు పొందుకునే వారుగా ఉంటారు. ఆ తర్వాత మూడోది ఏంటంటే మనము ప్రతిదీ కూడా తెలుసుకొని స్టెప్ వేయాలి, అడుగు వేయాలి, తెలుసుకొని ఆరాధించాలి, నిజ సత్యాన్ని తెలుసుకొని ఆరాధించాలి. కాబట్టి తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. దేవుని చిత్తం ఎరిగి ముందుకు దేవుని చిత్తాన్ని చేయాలి. దేవుని చిత్తం చేయకుండా ప్రభువా ప్రభువా పిలుచుట ఎందుకని మాట్లాడు. కాబట్టి నేను అది చేస్తున్నా, ఇది చేస్తాను, నేను వాక్యాన్ని బోధించాను, దేళ వెళ్ళగొట్టినంటే కుదరదని మాట్లాడు. తండ్రి చిత్తము చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన చిత్తాన్ని ఎరిగి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన సత్యవాక్యాన్ని ఎరిగి ముందుకు వెళ్ళాలని దేవుని మాటలు ఇది ఈ వచనంలో మనం ధ్యానిస్తున్నాం. మరి ఒక విషయం ఏంటంటే, ఈ వచనంలో ఆయన సర్వాధికారి అయిన దేవుడని, ఆయన క్షమించడం సిద్ధ మనసు గల దేవుడని, పాపములు క్షమించే అధికారం కలిగిన వాడని మనం గ్రహించి ఆయన అధికారమును మనకు లోబడి కదా మనం ఆయనలాగా క్షమించే మనసు కలిగి మనం కూడా ఈ లోకంలో నడుచుకోవాలని ఈ సత్యాన్ని మొదటి మాటలు మనం నేర్చుకోవాలని, శత్రువులను ప్రేమించాలి, క్షమించాలి, ఇవన్నీ మనం నేర్చుకోవాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. అలాంటి జ్ఞానం మనకి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించునుగాక. ఆమేన్.